ఇది కాటన్ గారి కుమార్తె రాసిందండి పుస్తకం. ఇది లేడీ హోప్, లేడీ హోప్ అండి.
కాటన్ గారు అమ్మాయి, ఆవిడ పేరు
ఆవిడ పేరు లేడీ హోప్ అంటారండి.
లేడీ హోప్.
లేడీ హోప్ ఆవిడ పేరు. ఆవిడ రాసిన పుస్తకంలో పేజీ అనమాట చూడండి సార్, నూట ఇరవై ఎనిమిదో పేజీలో వీరన్న గారి గురించి
కళ్ళజోడే లోపల లోపల కళ్ళజోడే.
ఆవిడ అంటే కాటన్ గారు సిఫారసు చేసేటప్పుడు ఎంతో అనేక సందర్భాల్లో వీరన్న గారిని హైలైట్ తీసి హై హై లెవెల్లో పెట్టాడు. నేను మనం పెట్టమండి, అది మన మన గవర్నమెంట్ పెట్టలేదు.
ఆయన పెట్టాడు, మనం పెట్టాం. మన రోగం, మన పీతల టైపు కదా,
ఇంకోటి సార్, వాళ్ళేమో
ఎవరికి తెలదు. వీణం వీరన్న గారు ఆయన కనపడ్డాడు, మనకు కనపడలే. స్వతంత్ర దేశం వచ్చి దరిద్ర పాలకులు. Lady Hope, General Sir Arthur Cotton, Sardar Cotton, his life and work by his daughter Lady Hope with some famine prevention studies by William Digby. ఇక్కడ కాటన్ ఫోటో వేశారు. నలభై ఒక్కేళ్ళ వయసులో వచ్చాడు. ఇంక ఎయిటీ ప్లస్కి వచ్చి ఉంటాడు కాబట్టి.
హండ్రెడ్ ఇయర్స్ బతికారు.
అబ్బా, వందేళ్ళు బతికాడా పుణ్యాత్మ. నాకు పేజ్ పేజ్ నెంబర్ నూట ఇరవై ఎనిమిది.
నూట ఇరవై ఎనిమిది sir page. Like many others
Like many others who have been privileged to work with Indians, Arthur Cotton found not a few upon whom he could rely and whom he could trust implicitly, permanently. Permanent ఈ మొక్క ఇక్కడ పెట్టారు. Among this was a Hindu
overseer
overseer named Veeram Veeranna, Veenam Veeranna, who seems to have been gifted with
Veeranna. Yes exceptional
exceptional qualifications for conducting engineering opera- operations as well as for directing and managing large bodies of native labor.
operations.
Labour చాలా ముఖ్య విషయం కదా. అలా మాట్లాడాలంటే ఎవరు మాట్లాడాలి? వాళ్ళకి భాష రాదు కదా, వీళ్ళకి తెలుగు రాదు, వాళ్ళకి ఇంగ్లీష్ రాదు. ఈయన వారధి. మనకి ఈ బ్యారేజ్ రావడానికి బ్యారేజే వీణం వీరన్న గారు. ఇక్కడ ఉండేటువంటి తెలుగు ఈ హిందువుల్ని ఆ వర్క్లో నిమగ్నం చేసి ఐదు లక్షలకి వేస్తే నాకు డైజెస్టే కాలే. ఒరే అది ఉందా బ్యారేజ్ పన్నెండు లక్షలు అంటారా, అందులో తలుపు రాదురే. పన్నెండు లక్షలు మొత్తం అయిపోయిందంట పన్నెండు లక్షలకి. ఇప్పుడు పక్కన
ఆరు కిలోమీటర్లు వెడల్పు సార్, పొడవు సార్,
ఆరు కిలోమీటర్లు.
నాలుగు ఆనకట్టల కింద లెక్కది.
అవునవును.
ఇప్పుడు నువ్వు పన్నెండు వందల కోట్లు కాదు పన్నెండు వేల కోట్లు పెట్టి చేయాలి, అవదు.
లైఫ్ కట్టారు అదే ఎన్- ఎన్నాళ్ళు కట్టారు?
వి Veera Veeranna గారు, Rai Bahadur, sub engineer, October.
Five years five years eighty seven పద్దెనిమిది వందల అరవై ఏడు. ఆయన చనిపోయిన తేదీ నాడు సార్, ఆనకట్ట గో- గోడ మీద వాళ్ళు స్టోన్ ట్యాబ్లెట్ వేశారు, శిలాఫలకం వేశారు ఈయన ఈయన జ్ఞాపకార్థం పద్దెనిమిది వందల అరవై ఏడు ఆయన చనిపోయిన తర్వాత.
నే విన్నా నే విన్నా
అది ఇప్పటికీ ఉన్నది సార్, ఇప్పటికీ ఉంది.
మనం ఒకసారి చూడాలి సార్.
చూద్దాం సార్.
వీణం వీరన్న గారు తెలుసు, వారి గురించి వాళ్ళ అమ్మాయి, ఎవరమ్మాయి,
అది కాటన్
కాటన్ కాటన్ దొరకదు.
సర్దార్ కాటన్ వాళ్ళ అమ్మాయి వాళ్ళ బుక్లో రాసింది.
ఆహా! మనకు మాత్రం తెలీదు.
మనకు తెలుదుగా, మనకెందుకు సార్, మనకు అక్కర్లేదు కదా సార్, పీతల టైప్ కదా సార్. ఇప్పుడే చదివాను. Like many others who have been privileged to work with Indians, Arthur Cotton found not a few upon whom he could rely and whom he could trust impl- implicitly, permanently. Among these was a Hindu overseer named Venam Veera, Venam Veeranna, who seems to have been gifted with the ex- exceptional qualifications for conducting engineering operations as well as the directing and managing large bodies of native la- labor.
Veeranna exceptional.
Of him, Colonel Cotton thus wrote, I cannot say less than that if we had not found an Indian of his remarkable qualifications, considering the state of the district when the works were commenced, I do not see how they could have been executed, for no European could have supplied his place, and no Indian at all equal to him has appeared.
అంతకంటే అంతకంటే సర్టిఫికేట్ ఏముంది సార్?
ఏం కావాలి సార్, ఎంత గొప్ప సర్టిఫికెట్.
అంతకంటే ఏం సర్టిఫికేట్ ఉంది సార్?
సో
ఆనకట్ట కట్టిన కాలంలో ఆ సమయంలో వీరన్న గారికి నాకు అది లభ్యం కాకపోయినట్లయితే నేను ఆనకట్టని ఎలా కట్టేవాడో చెప్పలేను.
చెప్పారు, మీకు అర్థమైందా మాట? అందుకే నేను చాలా బాధపడుతూ కొవ్వూరులో మీకేం ముత్తాత అవుతారా?
అవునవును, ముత్తాత ముత్త ముత్తాత తాతగారు.
అంతేగా, ముత్తాతే కదా సార్,
నేను ఐదో తరం వారసుని సార్.
ఐదు. సో నేను ఆ కొవ్వూరు గోపాదాల రేవులో ఆ విగ్రహం పెట్టినప్పుడు, ఒరే ఇలాంటి వాళ్ళు ఈ తెలుగు నేల మీద వెలుగులోకి రాకుండానే కలిసిపోయారు కాలంలో, అది మన దౌర్భాగ్యం. తెరీసా విగ్రహాలు పెడతారు, ఆవిడేదో వ్యాపారం కోసం వస్తే, ఆవిడ మత మార్పిడి కోసం వచ్చేయని చెబితే ఆవిడ విగ్రహాలు పెడతారు. అందుకని అన్నం పెట్టిన డొక్కా సీతమ్మకి ఉండవు, ఇంతమంది అన్నం పెట్టడానికి కారణమైనటువంటి మహానుభావుడు వీరన్న గారివి ఉండవు.
సరే వీరన్న గారి విగ్రహం కూడా లేదేమో కదండి ఇక్కడ?
ఆ కొవ్వూరులో పెట్టారంతే.
ఎక్కడ ధవళేశ్వరం ఉందండి.
అలా కాదు, బ్యారేజ్ దగ్గర.
ఉందండి.
ఆఫ్ ఆఫ్
ఆఫీస్లో ఉంది, బ్యారేజ్
అవునండి.
ఆఫీసులో ఉందని తెలుసు నాకు తెలుసు.
ఆఫీస్లో కాదండి, పబ్లిక్కి పబ్లిక్కి పెట్టాలి.
అంటే సార్ ఇక్కడ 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 విషయం చెప్తాను సార్. పంతొమ్మిది వందల నలభైలో బూర్జ సాంబమూర్తి గారు, అప్పుడు మద్ర ఉమ్మడి మద్రాసు, మనకి ఇంకా రా బూర్జ సాంబమూర్తి గారు
గురు సాంబమూర్తి గారు
ఆ,
అప్పటికి మనకి ఇంకా స్వాతంత్రం రాలేదండి. పంతొమ్మిది వందల నలభై అప్పుడు స్టేట్ రన్ అవుతుంది ఉమ్మడి మద్రాసు. ఆయన అప్పటికి మనకి ఈ ఆనకట్ట కట్టి ఎనభై ఆరు ఏళ్ళు అయిందండి వాళ్ళంతా అప్పటికి ఆ పంతొమ్మిది వందల నలభై నాటికి.
అప్పటికి
అప్పుడు బుర్రు సాంబమూర్తి గారు అంటారు, ఏంటండి మనకు అన్నం పెట్టిన ఆయన అలా మర్చిపోతే ఎలాగ, ఏమైనా స- స- సమంజసంగా ఉందా, ఆయనకు ఒక విగ్రహం కడదామండి అని చెప్పేసి మద్రాసు గవర్నర్ సమ్ ఎస్క్వేర్ సంథింగ్ ఉంది పేరుంది, ఆయన్ని పర్మిషన్ అడిగి కాటన్ గారి విగ్రహం పక్కనే విగ్రహం పెట్టడానికి ఆయన అనుమతి తీసుకున్నారు. వాళ్ళు ఇచ్చారండి. ఎవరు? ఈ బ్రిటిష్ గవర్నమెంట్ ఇచ్చింది. కాటన్ గారి విగ్రహం పక్కనే వీరన్న గారి విగ్రహం పెట్టడానికి ఓ శిలా శిలాఫలకం నిర్మించడానికి అనుమతి తీసుకున్నారు ఆయన మద్రాసు. అలాగే ఇక్కడ ధవళేశ్వరం ఆఫీస్ వాళ్ళని కాంటాక్ట్ చేశారు, పెట్టుకోండి అన్నారు. పెట్టుకోండి అంటే ఆయన ఓ సభను ఏర్పాటు చేయండి, ఓ శిల్పిని పిలవండి, ఓ స్తూపాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పేసి అంతా ఏర్పాటు చేశారు. ఇక్కడంతా మన మూడు జిల్లాలు, రెండు జిల్లాలు మొత్తం అంతా కూడా రైతులు, ఇకపోతే చుట్టుపక్కల జిల్లాలు, రాష్ట్రాలు తాలూకు గవర్నర్లు, చీఫ్ మినిస్టర్, మామూలుగా జమీందారులు అందరూ కూడా ఫౌండేషన్ మామూలుగా డొనేషన్స్ ఇచ్చి చేశారండి. ఆ స్థూలాన్ని నిర్మించి నిర్మించి స్తూపం నిర్మించి పంతొమ్మిది వందల నలభై మే ఒకటిన సుమారుగా నేను చెప్తాను, డేట్ చెప్తానండి, ఆ రికార్డు ఉంది. అది స్థూల స్తూప స్మారక స్తూపాన్ని నిర్మించారు. ఆ స్తూ స్మారక స్తూపం ఫోటో అది చూపిస్తాం.
ఎక్కడా ధవళేశ్వరంలోనా?
ఇప్పుడు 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 లేదు సార్, ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరదల్లో కొట్టుకుపోయింది.
ఆ,
అది తిరిగి నిర్మ నిర్మబడలే
కానీ నలభైలో పద్దె పద్దెనిమిది నలభైలో పెట్టారా?
పద్దెనిమిది పంతొమ్మిది నలభైలో
పంతొమ్మిది నలభైలో నిర్మించారు సార్.
నలభైలో పెడితే ఎనభై ఆరులో వెళ్ళిపోయారు.
పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నలభై ఆరు ఏళ్ళు అంటే అది వరదల్లో కొట్టుకుపోయింది సార్.
నలభై ఆరు ఏళ్ళు ఉన్నట్టే.
అది అప్పుడు ఎనభై ఆరు హెవీ ఫ్లడ్ సార్ అది.
అర్థమైంది అర్థమైంది.
ఈ పక్కన ఉన్న సమాధి సార్ ఇప్పటికీ ఉంది ఈ పక్కన.
ఇది ధవళేశ్వరం హెడ్ లాక్ దగ్గర గేట్ దగ్గర ఉంటుంది సార్. ఇది రీసెంట్ ఒకప్పుడు ఉండేది.
ఇది ఉండేది ఒకప్పుడు.
ఎయిటీ సిక్స్ వరదల్లో కొట్టుకుపోయింది, flash flood flood wash out అన్నమాట. అది నిర్మించాలని మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నామండి. ఉన్నదే అది కట్టిందే.
అది అది నిర్మించమని డిమాండ్ చేసే పాంప్లెట్ సార్ అది.
రిక్వెస్ట్ మా మా జీవించి
కాదు, వారి గురించి ఇది. అనితర సాధ్యుడు మన వీరన్న. ఆధునిక భారత తొలి ఇంజనీర్ అయిన వీణం వీరన్న మన తెలుగువాడు కావడం మన అదృష్టం. కృష్ణా గోదావరి నీటితో పంటలు పండిస్తున్న తీర ప్రాంత ప్రజలే కాకుండా ఈ నదుల నీటిని తాగినవారు, ఈ గాలి పీల్చిన వారు, కృష్ణా గోదావరి ఆనకట్టల గురించి తెలిసిన వారు మరియు రాష్ట్ర దేశ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ తెలుసుకోవాల్సిన మహనీయుడు వీణం వీరన్న గారు.
సార్ దీని మీద మరి పుస్తకాలు ఏమొచ్చినాయి
నేను ఇంతవరకు రాలేదు సారు, వీరన్న గారి మీద పుస్తకాలు రాలేదు. ఒకళ్ళిద్దరు నేను నేను నా వరకు అయితే ఒక ఐదు ఈయన స్టడీ చేయడం మొదలుపెట్టానండి వీరన్న గారిని. ఒక అంటే ఈయన ఈయన నాకు వీరన్న గారు నాకు ఎలా పరిచయం చెప్పమంటారా సార్? నేను పదో తరగతి పదో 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 పది సంవత్సరాలు వయసు సార్. నేను నేను అప్పుడు ఐదో తరగతి చదువుతున్నాను. ఉండి పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో ఒక మాస్టర్ గారు, మాకు తెలుగు టీచర్ గారు నన్ను అడిగారు, వేణం వీరన్న గారు నీకు ఏమవుతారు? దీన్ని వేణం వీరన్న గారు నాకు తెలియదు సార్. నాకు పది సంవత్సరాలు వయసు సార్ అప్పుడు.
అదే అదే.
నాకు తెలియదు.
అంటే మీ ఇంటి పేరుని బట్టి ఆవిడ క్యాచ్ చేశారు.
ఎస్, ఇంటి పేరు పెట్టి క్యాచ్ చేశారు. చేసి అయితే నాకు
ఆ!
మరి అర్థమైందా?
తెలియదంటే
ఆయనకి ఈయన ఐదో తరం వారసుడు, బట్ ఆయనకి తెలదు.
నా నన్ను వయసు రీత్యా తెలియదు, వయసు రీత్యా తెలియదు, పదేళ్ల
సహజంగా చిన్నోళ్ళు.
అదే అంతే కదండీ.
వయసు కదా.
అవునండి.
అప్పుడు నేను ఫస్ట్ వీణ వీరన్న గారిని తెలుసుకోవడం అదేనమాట అండి, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో.
మొదటిసారి.
మీ టీచర్ గారు పుణ్యమా?
అవునండి. అప్పుడు మీ నాన్నగారిని అడిగి కనుక్కోని చెప్పారు.
Thanks. మరి అంతేగా.
మధ్యాహ్నం ఇంటికి వెళ్ళినప్పుడు మా నాన్నగారిని అడిగితే ఇలా సో అండ్ సో అని చెప్పారు. నాకు తెలుసు, నీకేమవుతారో అని కనుక్కోవడానికి నేను చెప్పాను. ఆయన గురించి నాకు తెలుసు. ఆయన పంతొమ్మిది వందల నలభైలో ఒక కార్యక్రమం జరిగింది, దానికి మా నాన్నగారు వెళ్ళారు అని అంటే ఆయన కొంత వివరం చెప్పారన్నమాట అండి. అలాగా ప్రజల్లో నాణ్య ప్రజల్లో నాణ్యం ఉందండి, కానీ పుస్తకం ఎక్కల, చరిత్రగా ఎక్కల, లిఖింపబడలా.
అబ్బే చాలా బాధ సార్ నాకు.
అదే అది జరగాలి సార్ అది.
ఇప్పుడు నేనేమంటా మీరు ఒకసారి నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు రండి, ఒక ఇంటర్వ్యూ మీరే ఇద్దరు, ఒక ఇంటర్వ్యూ మీరే ఇద్దరు
పది సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు
ఈయనది జయంతి, వర్ధంతి ఎప్పుడు సార్? అయితే పెద్దాయన.
మార్చి మూడో తారీఖున జయంతి, అక్టోబర్ పన్నెండు వర్ధంతి.
మొన్నే
వర్ధంతి.
మార్చి మూడు చేసాం మేము, నాలుగైదు చోట్ల మేము చేసాం, ఘనంగానే చేసాం.
అదే మొన్నేదో పేపర్‌లో చూసాను. అదే.
రైతులు కూడా చాలా ఉత్సాహంగా చేశారు. అది
ఆ!
ఈయన సొంత
జరుగుతుంటుంది మేడం, మా లెవెల్లో మేము చేస్తున్నాం, కానీ రా ప్రభుత్వం తరఫున డేట్ రావాలి.
ఉత్సాహంగా చెయ్యడం బాధ్యత కదా సార్.
మేము చేస్తున్నాం సార్, మేము చాలా ఘనంగా చేస్తాం
ఈయన సొంత ఖర్చు
కలిశారా అసలు ఏ సీఎం అన్నా?
సార్. కలిసాం సార్. పద్దెనిమిది పది రెండు వేల పదిహేనులో నాయుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కలిసామండి.
పది లక్షలు యాభై
వారికి కూడా చెప్పాము, వారు కూడా సమాదరించారు. వారు కూడా
కాదు, ఇప్పుడు ఏదైనా ఒక ఆథరైజ్డ్గా ఒక డే పెట్టడం ఏదైనా చేయాలి కదా.
చెయ్యాలి సార్, మనం రిప్రజెంట్ చేయలేం.
మీరు మీ మీ డిమాండ్ ఏంటి చెప్పండి, కావాలంటే కలుద్దాం.
వెళ్దాం.
హరే కృష్ణ నాన్న.
గురుగారు,
నాన్న మహేంద్ర ఎక్కడున్నావు?
నేను ఇక్కడ టీవీ నైన్ ఆఫీస్ దగ్గర ఉన్నాను గురుగారు.
సరే ఒక క్షణం ఒక ఆయన పరిచయం చేసేస్తాను, నువ్వు తర్వాత ఇంటర్వ్యూ చేద్దు. కానీ అది చాలా బాగుంది నాన్న. ఏది నువ్వు అంబేద్కర్ రా రా పాయింట్స్ని షఫీతోనే చదివించావుగా, అసలు పెచ్చ పెచ్చ అసలు.
చాలా బాగుంది.
ఇక్కడ చూడు, ఇప్పుడు నా చుట్టూ బోల్డు మంది అందరూ వింటున్నారు. సరే నాన్న, ఇప్పుడు నీకు ఎందుకు ఫోన్ చేశా అంటే, మనందరికీ సర్దార్ కాటన్ బ్యారేజు ధవళేశ్వరం తెలుసు కదా.
గురుగారు. అవును.
కానీ అది కట్టింది ఆయన అని మనం గౌరవిస్తూ గుర్రం మీద ఆయన్ని కూర్చోబెట్టి విగ్రహాలు పెట్టేసి ఆయనకి తర్పణాలు కూడా వదిలేస్తూ ఉంటారు.
అంటారు.
అవును
ఆ కృతజ్ఞత గోదావరిలోకి ఉంది కాబట్టి. కానీ ఆయన వెనకాల ఆయన అది కట్టడానికి కావలసినటువంటి వారధి ఎవరంటే వీణం వీరన్న గారు.
గురుగారు.
ఆయన తొలి తెలుగు ఇంజనీరు.
ఉమ్,
ఆయన ఐదు ఐదో తరం వారసుడు నా పక్కనే ఉన్నారు.
సూపర్
నేను ఆయనతో ఒకసారి ఇంటర్వ్యూ చేతి కానీ, ఎందుకంటే చాలా అన్యాయం తెలుగు వాళ్ళల్లో.
గురుగారు.
అసలు ఈ బ్యారేజ్ ఆయన ఆయన వాళ్ళ అమ్మాయి రాసిన సర్దార్ కాటన్ రాసిన పుస్తకంలోనే ఉంది.
ఉమ్,
నాకు కానీ వీరన్న గారు దొరికొండకపోతే ఇంత పెద్ద కట్టడం నేను చేసి ఉండేవాడిని కాదు అని.
బా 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 బా
ఆయన ఆయన మాటలు వాళ్ళ వాళ్ళ అమ్మాయి రాసిన పుస్తకంలో ఉన్నాయి, మరి ఎవడో ఎక్కడ వాళ్ళు రాసింది కాదు.
వన్ పర్సెంట్ జనాలకు కూడా తెలియలేదు కదా ఆ, చాలా అన్యాయం అది.
ఎంత అన్యాయం కదా నాన్న. నేను చాలా హర్ట్.
మంచి సబ్జెక్ట్ అయితే నాకు ఇది.
నువ్వు ఖచ్చితంగా ఒకసారి ఆయన ప
నన్ను ఒక మాట సార్, కాటన్ గారు సార్ నలభై ఏళ్లలో అటు యూరోప్లో కానీ ఇటు ఇండియాలో కానీ వీరలాంటి వ్యక్తిని చూడలేదన్నారండి.
ఆ, ఇవ్వండి ఇవ్వండి.
ఆయనే చెప్పారట సర్దార్ కాటన్, నా నలభై ఏళ్ళ ఈ ఇంజనీరింగ్ జీవితంలో వీరన్న గారు లాంటి డెడికేటెడ్ పర్సన్ నేను చూడలేదు అని.
అటు యూరోప్లో కానీ ఇటు ఇండియాలో కానీ.
ఉమ్, ఉమ్.
యూరోప్లో కానీ ఇండియాలో కానీ
బా ఉమ్,
అదే అదే సర్టిఫికేట్.
అలాంటి గ్రేట్ పర్సనాలిటీ ఎవరికీ తెలియదు.
అసలు ఏం తెలియదు.
అబ్బా
నాన్ సెన్స్ ఎవడెవడో దరిద్రులు, అక్కర్లేని వాళ్ళు, తెరిస్తాలు ఇవన్నీ తెలుస్తుంటారు మనకి.
నాకు చెప్పేటప్పుడు నాకే తెలియదు. అసలు
వాస్తవం వాస్తవం.
నన్ను ఒక్కసారి వాడిని పలకరించు, తర్వాత పులకరించు. స్పీకర్ కట్టేశాను.
నమస్తే సార్, నేను మహేష్ గారు.
మహేంద్ర గారు ఛానల్,
నమస్తే సార్, నేను వీణం శివప్రసాదరావు నా పేరు. నేను వీరన్న గారి ఐదవ తరం వారసుని సార్. సార్ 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 sir okay sir, మరి కలుస్తాం సార్.
మా ధర్మారెడ్డి గారు ఊరికే రారు.
సార్ సార్ మొత్తం అంత ఇన్ఫర్మేషన్ మేము కలుస్తాం. ధన్యవాదాలు.
రెడ్డి ఆయన రమ్మను. సార్ ఎవరో కాల్ చేశాడు, నేనేం మౌనంలో ఉండి రిప్లై ఇవ్వలేదు.
అవును అవును. ఓకే,
నేను ఇప్పుడు అతనికి వాయిస్ మెసేజ్ పెడతాను. నాన్న నాన్న హరే కృష్ణ హరే కృష్ణ.
రైట్ గురుగారు.
ఇక్కడ ఒక చిన్న ఇంకొక చిన్న ఇది సార్, మేము రెండు వేల పదిహేను పుష్కరాల నుంచి మేము కొద్దిగా వీరన్న గారి గురించి నేను కొద్దిగా పట్టించుకుని ఏదో చెయ్యాలి అని తపనతో ఉన్నాను సార్.
కాదు ఇప్పుడు ఇది ఇరవై ఐదు సార్, ఇరవై ఆరు వచ్చేస్తుంది, ఇరవై ఏడు పుష్కరాలు.
అవును సార్, అవును సార్.
పుష్కరాల లోపులో ఓ పెద్ద విగ్రహం ధవళేశ్వరంలోనూ రాజమండ్రిలోనూ గోదావరి దగ్గర, అది న్యాయం.
ధవళేశ్వరంలో అంటే అంటే నా ఉద్దేశం ఏంటంటే సార్, ఎక్కడైతే స్తూపం ఎక్కడైతే పడిపోయిందో వరదలు కొట్టు.
పంతొమ్మిది వందల నలభైలో పెట్టిన స్తూపం ఆ ప్లేస్లో పెడితే బాగుంటుంది సార్.
అంటే మనం రెండు డిమాండ్ చేయాలి సార్. ఒకటి, గోదావరి గట్టుని పెద్దల విగ్రహాలు అందరే ఉన్నాయండి.
ఉమ్. ఆ, అవును.
అక్కడ కాటన్ దొరగారి విగ్రహం ఎక్కడుందో అక్కడ వీరన్న గారి విగ్రహం పెట్టండి అని ఒకటి.
పక్క పక్కనే ఉండాలి, అది న్యాయం ధర్మం.
ఏమండి, ఎందుకంటే చాలామంది టూరిస్టులు అందరూ ఇక్కడికి వస్తుంటారు, అది తెలుస్తుంది ఒకటి.
ఆ, అవునండి. అవును సార్.
రెండోది, స్తూపం దగ్గర యాజ్ it ఈజ్గా ఉన్నదే మేము మళ్ళీ పెట్టించమని అడుగుతున్నాం అని చెప్పి రెండు పెడితే సాధారణంగా వాళ్ళు ఈ మూమెంట్లో మూవ్ అంటున్న దుర్గేష్ గారు కూడా మినిస్టర్ కాబట్టి, ఇక్కడ ఇక్కడ మినిస్టర్ కాబట్టి
ఉమ్. అలాగే. ఉమ్.
సార్ అంటే
అవకాశాలు.
నిమిషం
ఇప్పుడు ఇప్పుడు స్తూపం పెట్టడానికి ఆ ప్లేసు కరెక్ట్గా ఉందా లేదా?
అది సెలెక్ట్ చేసుకోవాలండి మనం.
ఉందా? అవును, మార్చుకుంటాం,
మనం అవును అవును.
అదే ఇప్పుడు మనకి బ్యారేజ్ దగ్గర
అక్కడే పెట్టాలని కాదు, ఎక్కడో చోట.
బ- ఉమ్.
స్తూపం కావాలి అని అడగడానికి అవకాశాలు
ఆయన సమాధి ఉంది ఇప్పుడు
అవును.
అదే.
ప్రస్తుతం ఉంది
అవునండి, అవును.
అలాగే ఒక
అక్కడ.
ఏమండి, అలాగే
ఐలాండ్లో ఉందండి, ట్రాఫిక్ ఐలాండ్లో ఉంది ఈ పక్కనే, బ్యారేజ్ పక్కనే, అక్కడ పెడతాం. అదే హై
కొంతకాలంగానండి గవర్నమెంట్లు ఏం చేస్తుందంటే దీన్ని అధికారిక పండగ కింద నిర్వహిస్తున్నాం అని చెప్పి కొన్ని అనౌన్స్మెంట్స్ మొన్న ఆఖరికి కోనసీమ ప్రభలతో సహా
చెయ్యాలండి జయంతి
ఓకే,
అనౌన్స్మెంట్ ఇచ్చారండి. అలాగా ఈ మన ఈ వీరన్న గారిది ఒక అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేసిందని
ఒకటే తెలుగు
అవును.
అనౌన్స్ చేశారనుకోండి,
తెలుగు ఇంజనీర్స్ డే,
అదే మో
అది కావాలి.
జరుగుతుంది
మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి ఇంజనీర్స్ డే ఉంది sir.
మోక్షగుండం విశ్వేశ్వర గారు National day.
Yeah, sir.
So మన తొలి తొలి తెలుగు ఇంజనీరింగ్
తెలుగు ఇంజనీర్.
అవును సార్.
ఇది మన
డే,
అన్నదే
రాష్ట్రానికి సంబంధం.
రాష్ట్ర రాష్ట్ర
ఒక అన్న దానికి వస్తలేక దీంట్లో ప్రభుత్వానికి
the pride of Telugu కదా,
అవును సార్ సార్.
ఉండాలండి. అవునండి. మన తెలుగు
ప్రభుత్వానికి
ప్రైడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్
వాళ్ళే.
పెద్దగా ఖర్చు ఉన్నది కూడా కాదండి.
కదా, ఎవరికి తెలదు.
అలాగే అంటే మన డిమాండ్స్ కొంచెం ఎక్కువ పెట్టాలి సార్.
స్వామి కోరికలు అర్థం చేసుకో.
వాళ్ళ ప్రతి సంవత్సరం
ఆయన చెప్పిన పాయింట్ మీరు గ్రహించండి, ధర్మారెడ్డి గారు చెప్పిన.
ఏమంటే ప్రతి సంవత్సరం కూడా మనం గవర్నమెంట్ నుంచి పద్మశ్రీలు, పద్మభూషణలు, భారతరత్నాలు కూడా గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని రిప్రజెంటేషన్స్ వెళ్తాయండి. అలాంటప్పుడు మా తెలుగోడి కింద ఈయనకి పద్మశ్రీ ఎందుకు ఇవ్వకూడదు
ఎందుకు ఇవ్వకూడదో ఇవ్వాలి, చెప్తుండాలి.
అన్నదే మనం చేస్తే
లేట్ వర్కర్స్ ఇవ్వచ్చు సార్, లేట్ వర్కర్స్.
Why not భలేవారు సార్.
ఇచ్చారు
ఇవ్వచ్చండి.
ఇవ్వచ్చండి, ఇవ్వచ్చండి,
తప్పులేదు.
మొన్న
ఇస్తారండి.
ఇవ్వచ్చండి.
అంబేద్కర్కి మొన్న ఇచ్చారు కదండి భారత.
మా తెలు మా తె మా మాకు భారతరత్నం ఎలాగే ఇక్కడ మనకి తెలుగు రత్నం అండి వాస్తవంగా చెప్పాలంటే.
అంబేద్కర్ భారతరత్న తర్వాత వచ్చిందే
అలాగే దీన్ని రిప్రజెంటేషన్లో ఇవన్నీ క్రోడీకరించి చేస్తే కొన్ని జరగడానికి అవకాశాలు.
ఖచ్చితంగా.
మళ్ళీ యువ యువ ఇంజనీర్లకి ఎవరైనా వచ్చాక వారికి ప్రోత్సాహం కింద ఒక ఇంజనీరింగ్ బాగా చేశారనుకో ఇప్పుడేదో.
అదే అండి. అవునండి.
బ్రిటిష్ టైంలో సార్ ఈయన అయిన తర్వాత ఇది కాటన్ గారు రికమెండ్ చేస్తే నాకు ఈయన లేకపోతే నాకు బాగా కట్టలేననేటప్పటికి వాళ్ళు ఇంకా పులకించిపోయి ఆ రాణి గారు రాయ్ బహదూర్ అనే టైటిల్ ఇచ్చారండి. రాయ్ బహదూర్ అనేది స్కిల్ వాళ్ళకి ఇస్తారండి. రావు బహదూర్ అనేది జమీందారులకు ఇస్తారు.
నాకు ఏమైనా అవకాశం ఉంటే ఈ ప్యాంప్లెట్ ఒకటి నాకు ఇవ్వండి సార్.
రాయ్ బహదూర్ అనేది స్కిల్డ్ మెరిటోరియస్ వాళ్ళకి ఇస్తారు. అలా హైయెస్ట్ అనమాట అండి వాళ్ళు, అది ఇచ్చారు.
కలిపే గోల లోపల
ఆ తర్వాత వీ వీళ్ళకి ఈయనకి తరతరాల వాళ్ళకి సంవత్సరానికి ఒక ఐదు వందల రూపాయలు, అంటే ఐదు వందల రూపాయలు అంటే ఇప్పుడు లక్షల్లో ఉంటుందండి.
అంతేగా.
అప్పట్లో ఐదు వందల రూపాయలు అప్పటికి పా పాలిగాళ్ళు అని చెప్పేసి ఇరవైకి ముప్పైకి ఇదయ్యేవారండి.
అవును అవును
ఈ కంపెనీ తీసుకోవడానికి.
ఇప్పుడు ఈయనది స్వగ్రామం ఎక్కడ సార్?
ఈయనకి ఐదు వందల రూపాయలు ఇచ్చి ఐదు వందల రూపాయలు ఇచ్చి ఆయన to him and his for heirs for వారసులు కూడా ఐదు వందల రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వాలి.
వీరన్న గారు ఇక్కడ ధవళేశ్వరం రాజమండ్రి అండి, పక్కూరు ఇక్కడ
అది మెర్నిపాడు వేటలపాలెం గ్రామ పంచాయతీ రెవెన్యూ రెవెన్యూ షేరు తీసుకోవాలి అని దఖలు ఇచ్చారు. ఆ రోజు సన్మానం చేశారన్నమాట అప్పుడు మేము మా నాన్నగారి వరకు తీసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఈ రాజభరణ రద్దు వరకు తీసుకున్నారు. ఆ తర్వాత కట్ అయిందండి అదే రాజభరణ. తర్వాత సువర్ణ భుజబంధు ఇచ్చారండి. సువర్ణ భుజబంధు తొడిగారు మైసూరు వారు.
ఆ?
అది అందులో విపరీతమైన డైమండ్స్ అండి. సువర్ణ భుజబంధు ఇంత ఉంటుంది అనమాట అండి.
ఒలే.
సువర్ణ భుజ రాజ
ఎవరు వారు? ఆ మహారాజా వాళ్ళు చేశారు.
మైసూర్ మహారాజు.
మహారాజు ఇచ్చారు, మైసూరు మహారాజు.
ఈ ఇది ఆఫ్టర్ ఇండిపెండెన్సా కాదు
లేదు, అప్పుడేనండి బ్రిటిష్ టైంలో. ఎందుకంటే ఆయన కర్ణాటకలో పనిచేశారండి, సూపర్వైజర్గా పనిచేశారు. తర్వాత ఈయన అసిస్టెంట్ ఇంజనీర్ అయ్యారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ పేజీలో యాన్ ఇండియన్ సబ్ ఇంజనీర్, ఈయన ఆంధ్ర కాదు సార్, ఈయన భారతీయ తొలి ఇంజనీర్ అండి.
తెలుసు. ఎస్,
ఈయన తర్వాత మోక్షగుండం విశ్వేశ్వర గారు వస్తారు. మోక్షగుండం తర్వాత కాలం కాలం
అది వారి కాలం తర్వాత కాలమే కదా, వీరన్న గారి తర్వాత కాలంలో మోక్షగుండమే. కానీ ఆయన ఫోకస్ అయ్యారు.
కానీ ఆయన పేరొచ్చింది. ఆయన పేరు బయటకొచ్చిందండి.
ఫోకస్ అంటే అంటే
మనకి
అంటే మా అంటే అంటే అమ్మ అమ్మ నా బాధ అదే.
రావడం రావడం మనం లిఖించబడలేదు సార్ గ్రంథంలో.
ఇప్పుడు విషయం మన ప్రభుత్వం అంటే గవర్న అంటే మన భారత స్వతంత్ర భారత ప్రభుత్వం వచ్చిన తర్వాత మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఫోకస్ అయ్యారు
పేరు
మరి మరి ఆయన
లైమ్ లైట్లోకి వచ్చారు
లైమ్ లైట్లోకి. అంటే వీరు ఆ కాలం వారు కదా.
అదే కాలం వేరండి.
ఏమంటే వారు లాస్ట్ డేట్ ఎప్పుడు వారు డెత్?
ఈయన పద్దెనిమిది పద్దెనిమిది వందల అరవై ఏడులో జన్మించారండి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. పద్దెనిమిది
నేను చెప్పేది వీరు వీరన్న గారు
మీ తాతగారు.
పద్దెనిమిది వందల
వీరన్న గారు.
లాస్ట్ డేట్
అరవై ఏడు అండి. అరవై ఏడు అక్టోబర్ పన్నెండు అండి.
పదిహేడు తొంభై పది
పద్దెనిమిది వందల అరవై ఏడు అక్టోబర్ పన్నెండు అండి.
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయారు స్టార్టింగ్
పద్దెనిమిదిలో
పద్దెనిమిది చిల్లరలో వెళ్ళిపోయారు. నీకు అర్థమైందా?
పద్దెనిమిది అరవై ఏడు
అలాంటిది అయినప్పటికీ ఎనభై ఏళ్ళ తర్వాత స్తూపం బ్రిటిష్ గవర్నమెంట్ నైన్టీన్ ఫార్టీలో ఎస్టాబ్లిష్ చేసింది సార్, ఈయన వెళ్ళిపోయిన తర్వాత.
పద్దెనిమిది అరవై ఏడు అక్టోబర్ పన్నెండున.
అప్పటికే శిలాఫలకం వేశారండి. అదే నెలలో ఇప్పటికే ఉందండి.
ఇప్పటికీ ఉందిగా అక్కడ.
అది బ్రిటిష్ వాళ్ళు వేశారు. పంతొమ్మిది వందల నలభైలో మన రాష్ట్ర ప్రభుత్వం అంటే ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం వేసినట్టు అనమాట పంతొమ్మిది వందల నలభైలో.
అయ్యా గ్రేటే కదా సార్.
సార్ ఏదైనా దీని మీద ప్రయత్నం చేద్దామండి. ఇంకా రకరకాలు ఉన్నాయి కాబట్టి
ఖచ్చితంగా సార్ మీరు టచ్లో ఉండండి. ఏమేం చెయ్యాలని మీ మనసులో ఉందో రాయండి. స్తూపము, విగ్రహము, డే, మీకు అర్థమవుతుందా?
అధికారిక దినోత్సవం
ఇవన్నీ రాస్తే
సిలబస్లో రావాలండి స్టూడెంట్స్
తెలుగు చిన్న ఫైవ్
ఒక డాక్యుమెంటరీ
చిన్న మీ మీ డి డిమాండ్స్ లేకపోతే ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక
what ever మీ
నేను దీనికి సంబంధించిన పూర్తి కథ నేను రెడీ చేస్తున్నాను సార్.
ఆన్ పేపర్ పెడితే అండి,
బుక్ రాస్తున్నా, మొదలుపెట్టాను, సగంలో ఉంది, త్వరలో పూర్తి చేస్తాను.
పూర్తి చేయండి ప్లీజ్. పూర్తి అయితే దాన్ని గ్రాండ్గా సీఎం చేత ఇక్కడే ధవళేశ్వరంలో ఓపెన్ చేయాలి. మీకు అర్థమైందా? ఆ తర్వాత మనం ఫిల్మ్ డైరెక్టర్స్ బోల్డ్ మంది ఉన్నారు, మనం మాట్లాడదాం.
ఇవన్నీ కూడా బిఫోర్ పుష్కరాలు.
ఇది సినిమాని మించిన ఇది ఇది సినిమాని మించిన కథ సార్.
పుష్కరాల తర్వాత చేయొద్దండి.
ఇది అంత గొప్ప.
పుష్కరాల
ఎందుకంటే దీని వెనక ఉన్న కృషి, ఆ కృషి వెనకాల వీరన్న గారు ఒక ఋషి. అందుకే మనం we are living with ఖుషి. అర్థమైందా?
Yes yes yes
అవి నా మాటలు కాదండి, నేనేదో పొయిటిక్గా చెప్పాను. ఇది సర్దార్ కాటనే ఒప్పుకున్న నిజం కదా. నీకేం మాయరోగం? తెలుగు అని నువ్వు కీర్తించకపోతేను.
మనసు
సార్, మొన్న ఒక వీరన్న గారి జయంతి చేసినప్పుడు ఒక రైతు మన ప్రోగ్రాము భీమవరంలో చేసాం సార్. అది కేబుల్ టీవీలో వచ్చింది సార్, టెలికాస్ట్.
Project assistant engineer Veenam Veeranna విగ్రహాలను.
స్పీకర్ కాబట్టి ఇంచుమించు ఆయన ఒకవేళ అనుకున్నా కూడా ఇవన్నీ అయిపోతాయండి. ఒకవేళ ఆయన అను- అంటే మీకు ఉండి పరిచయాలు.
సార్ మీరు ముందు మైండ్లో ప్రిపేర్ అవ్వండి, పేపర్ మీద పెట్టండి, దాన్ని కలవాల్సిన కలుద్దాం. కానీ ధర్మారెడ్డి గారు చెప్పిన పాయింట్ గుర్తుపెట్టుకోండి, before Pushkaram, not take don't much time.
Before early early
అర్థమైందా సార్? సార్ నేను వెళ్తాను సార్, నేను మళ్ళీ రెండు చోట్లకి వెళ్ళాలి.
Okay okay okay.
Please sir, చాలా సంతోషం. మీరు వారి వారసులుగా మీరు చేయవలసినటువంటి కృషి మీరు చేయండి. మేమేం చేయాలో మేము ఎవరిని కలవడానికైనా, కలపడానికైనా, వినకపోతే నలపడానికైనా, విషయం తెలపడానికైనా we are ready to come. Please sir, ఇది నా బాధ్యతగా భావిస్తాను. శ్రీ వీణం వీరన్న గారికి, శ్రీ వీణం వీరన్న గారికి, గోదావరి మాయకి, గోదావరి మాయకి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్. ఇంటర్వ్యూలో చెప్పుకోవచ్చు సార్. ఇంటర్వ్యూలో నేను నేనైతే చెప్తాను సార్, ఇక్కడి నుంచి తెలిసింది కదా సబ్జెక్ట్.
చెప్పాలి, అన్ని చోట్ల చెప్పాలి అమ్మ, చెప్పాలి, ఎంత గొప్ప
ఇది ఇది ఆయన
ఇన్ఫర్మేషన్.
ఇదేమో బ్రిటిష్ వారిది వాళ్ళు
అదే ఇప్పుడు మనం చదివింది. అవును, అర్థమైంది.
సంగ్రహంగా ఆయన జీవిత చరిత్ర ముఖ్యాంశాలు అన్నమాట అండి.
హెడ్లైన్స్.
చూడండి, వీణం వీరన్న అనే హైందవ పురుషోత్తముడు నాకు లభించకుండా ఉండి ఉంటే గోదావరి ఆనకట్ట నిర్మాణం ఇంత సులువుగా, ఇంత వేగంగా, ఇంత ఘనకీర్తితో పూర్తయ్యేది కాదు అని నిక్కచ్చిగా, నిజాయితీగా నేను ఈ తొలి తెలుగు భారతీయ ఇంజనీర్ గురించి చెప్పగలను. వాళ్ళు ఒప్పుకున్న దాన్ని నువ్వు చెప్పుకోకపోతే అందుకంటే దౌర్భాగ్యం ఏమన్నా ఉందా? నాన్న అందరూ మంత్రం చెప్పండి నాన్న, వెళ్తాను నన్ను రెండు చోట్ల గల.
Nine four
హరే కృష్ణ
హరే
హరే
Hare
Krishna.
Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Bharat మాతాకి, గోదావరి మాయకి, గోమాతాకి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
నాన్న వస్తా
నేను వెళ్ళిపోతున్నాను.
ప్లీజ్, ఇస్తాను నాన్న.
మా మామయ్య మా
పడుతుందా? నీ పెద్ద చేయి కదా.
వేసేసుకుంటానండి. మీరు ఇస్తే ఏదైనా గుద్దేయడానికే కదా.
నేను నా వాట్సాప్ నుంచి పెడతాను సార్. వీడియో మీకు పంపించాను. మనకి ఇక్కడ లోకల్ దగ్గర వస్తుంది.
నర్సాపురం అండి, వెస్ట్ గోదావరి.
వెస్ట్ గోదావరి. ఓకే. నా పేరు ఉంది అండి.
నేను ఉండేది భీమవరం అండి,
అది న్యూస్ ఎందులో వచ్చింది మనకి?
నర్సాపురం.
అమ్మ విజయలక్ష్మి, నేను వెళ్తాను, నాకు కార్యక్రమం ఉంది.
సరే గురు, తప్పకుండా.
మీరు ఏం చేస్తుంటారు?
నేను ఏం చేయను గురుగారు, అదే సూర్యబాబు గారు చెప్పారు.
ఇది సరే, మామూలుగా మీరేం చేస్తుంటారు?
నేను ప్రస్తుతం ఇంట్లోనే ఉంటున్నాను.
వివాహం అయిందా?
అవ్వలేదండి.
మరి ఏం చేసేవారు?
ఇంతకుముందు వర్క్ చేశాను. అంటే మామూలుగా వర్క్ చేశాను అంతే, షాప్ జాబ్ చేశాను.
మీరేం చేయగలరు? ఏదైనా పని చెప్తాను నేను, ఎందుకంటే నాకు సమయం ఇచ్చేవాళ్ళు, మేధస్సు ఇచ్చేవాళ్ళు కావాలి. మీరు సిస్టమ్ మీద ఏమైనా పని చేస్తారా?
ఆ, చేస్తాను.
ఇది వెరీ గుడ్. నేను ఇప్పుడు మీ గిఫ్ట్ ఇచ్చి షిఫ్ట్ అయిపోతాను, చాలా అలసటగా ఉంది.
సరే, తప్పకుండా.
తల్లి, మా అమ్మ కదా శ్రీకృష్ణ.
తప్పకుండా.
ఇప్పుడు అందరూ పరిచయం అయ్యారమ్మ ఇక్కడ. ధర్మారెడ్డి గారు, లక్ష్మి, ప్రసాద్ గారా? ఏం పేరు సార్?
ప్రసాద్.
ప్రసాద్ గారు.
Rajahmundry.
నేను సూర్యకాంతం, అది అయస్కాంతం.
Number seven double six వాళ్ళు కేసు పెట్టారు
అమ్మా
Double six one
sir స్వామీజీ.
ఎవరాళ్ళు?
మూడు లారీలు పట్టుకున్నాను గోవులండి సార్.
eight five triple six నా పేరు మహేష్ అండి.
ఆవులు పట్టుకున్నందుక?
వార్నింగ్ లెటర్ ఇచ్చి సీఐ పంపించారు.
సరే.
మన ఆవుల్ని ఆ లారీలు పట్టుకోవడం అనేది ఒక ఒకటి, కానీ ముందు అసలు అసలు ఆవు అనేది రోడ్డు మీద కనపడకుండా చేయాలి.
Nine double five eight five triple six two six Zero nine double six one
పొద్దున్న మౌనంలో ఉన్న ఓ దూడ వెళ్తుంది, దానికి లంపి లంపి వ్యాధి వచ్చి అంతా బ్లడ్ కనపడుతూ చాలా బాధపడుతూ ఉంది.
eight five eight five మూడు ఆరు
దానికి పండ్లు పెడితే అరటిపళ్ళు నెమ్మదిగా తిన్నది.
సరే సరే
మనం దృష్టి పెట్టాలి. అమ్మ నాన్న, మీ అందరి ప్రసాదం వచ్చిందా
సరే.
ఓకే.
తల్లి? నాన్న ఈ ప్రసాదం తీసుకుని మీరు వెళ్ళిపోతారు, నేను వెళ్తాను. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న అందరికి వచ్చిందా? అమ్మ అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ.
ఆఫ్ చేస్తున్నాను.
నా రెడ్డి.